నమస్తే, welcome to BRK women. నేను మీ స్వీయ వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు family counsellor and motivational speaker K Madhavi గారు. నమస్కారం మాధవి గారు.
నమస్కారం అండి.
మాధవి గారు, తలకు మించిన అప్పులు చేసి వాళ్ళు చచ్చిపోవడమే కాకుండా వాళ్ళ కుటుంబాన్ని కూడా బలి చేస్తున్నారు. అసలు దీని మీద ఏం మాట్లాడతారండి మీరు?
ఇప్పుడు ఉన్న ఈ క్వశ్చన్ బట్టి చాలా చాలా సెన్సిటివ్ క్వశ్చన్ మ్యామ్. ఇది చాలా సెన్సిటివ్. ఎందుకంటే ఒకటి అప్పులు చేయటం ఏమో కానీ తను చనిపోవడము, ఫ్యామిలీని కూడా ఇబ్బంది పెట్టడం అనేది చాలా చాలా బాధాకరమైన
చాలా ఇబ్బందికరమైన, వినటానికి ఇబ్బందిగా అనిపిస్తుంది ఈ మాట. అతను చనిపోకుండా ఫ్యామిలీని కూడా చంపడం ఏంటి మాధవి గారు, మొత్తం ఫ్యామిలీని?
ప్రాబ్లం అదే మ్యామ్. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలెడ్జ్. వాళ్ళకి ఒక అప్పు తీసుకునేటప్పుడు రెండు రకాలుగా మాట్లాడదాం ఇది. ఒకటేమో పక్కన వాళ్ళని చూసి వీళ్ళు కూడా అవి కావాలి, అరే వాడు కూడా నాలాగే బతుకుతున్నాడు కదా, వాడికి ఎలాంటి ఎందుకు వస్తున్నాయి, నేను ఎందుకు సంపాదించలేకపోతున్నాను అన్న ఫీలింగ్లో బతికే వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అంటే పక్కదానికంటే నాకు దగ్గర ఎందుకు లేదు, వాళ్ళకి ఎందుకు వచ్చాయి వస్తువులు, నాకెందుకు లేదు పర్ ప్రాపర్టీ అన్న ఫీలింగ్లో ఎదగడానికి ఇలా అప్పులు చేసి తనకు కావాల్సినవన్నీ సంతోషాలు తీసుకొని ఒక టైమ్ ఆఫ్ పీరియడ్ అది అప్పులు ఇవ్వలేక తీర్చలేక ప్రెషర్ పెరిగాక ఏం చేస్తాడు? తను పోయాడంటే ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారండి? చూసుకోలేరు కదా. కాబట్టి తను చనిపోయి తన ఫ్యామిలీని కూడా చంపేసుకుంటున్నాడు. సో ఓకే, మీరు అన్నట్టు ఒక పాయింట్గా నేను ఆలోచిస్తే అతను చేసే పరిస్థితి కరెక్ట్ అని అనుకుందాం. అంటే అప్పులు చేశాడు కాబట్టి అతను వెళ్ళిపోతే ఇంకా అప్పులు ఎవరు తీరుస్తారు? ఫ్యామిలీ కూడా తీర్చలేరు. కానీ ఎవరు అధికారం ఇచ్చారండి తన ప్రాణం తీయడానికి? తన ప్రాణం తీయడానికే మన గవర్నమెంట్ అసలు అకార్డింగ్ టు కోర్ట్ లా మన ప్రాణం కూడా మనం తీయకూడదు. అలాంటి మనకి ఎవరు అధికారం ఇచ్చారు? నీకు పుట్టించే అధికారం నీకు లేదు, జన్మించే అధికారం కూడా నీకు లేదు. It natural process. కాబట్టి నువ్వు చనిపోయి నీ ఫ్యామిలీని చంపుతున్నావు అంటే నువ్వు ఎంత తప్పు చేస్తున్నావు అన్నది ఒక్కసారి తనకు తనకు తెలుసుకోవాలి. ఇంకో పాయింట్ కూడా ఉంటుందండి. తను చనిపోవడానికి కారణం ఫ్యామిలీ కూడా ఉంటుంది. తనకి ప్రెషర్ ఏంటంటే వాళ్ళకున్నాయి మనకి లేవు, వాళ్ళ పిల్లలు బాగా చదువుతున్నారు, మన పిల్లలు మనం చదవట్లేదు, వాళ్ళు బాగా బతుకుతున్నారు, మనం బాగా బతకలేకపోతున్నాం, నువ్వు కూడా నువ్వు బతకలేవు, నువ్వు చేయలేవు, నువ్వు చేతకాని వాడివి, ఇలాంటి మాటల ద్వారా కూడా ఇలాంటి పరిస్థితి తెచ్చుకొని తను ఎక్కడైనా ఒక చోట అప్పు చేసైనా
ఉన్న దాంట్లో సంతోషంగా లేకుండా అప్పు చేసి పప్పుగూడు అని అంటారు కదా, అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు వీళ్ళు.
లేకుండా అంతే, అప్పు చేసి పప్పు కూడా అంతే కదా. అంటే నువ్వు ఏదైనా పర్వాలేదు, ఉన్న దాంట్లో ఇప్పుడు ఉన్న వాళ్ళు సంతృప్తిగా ఉండలేకపోతున్నారు, ఎక్కువగా కావాలి అంటే. ఒకప్పుడు ఇంత ఆలోచించండి, నేను చిన్న ఎగ్జాంపుల్, మనకి ఇప్పుడు మా తాతలు ముత్తాతలు, ఇప్పుడు మా అమ్మ నాన్నగారు వాళ్ళు కూడా మాకు ఒక రెండు రూమ్స్లో బతికిన వాళ్ళమే. తర్వాత అయిపోయింది. హ్యాపీగా 2 రూమ్స్లో ఉన్న పిల్లలకంటూ మా అందరికి ఒక రూమ్, ఒక కిచెన్, ఒక హాల్ ఉండేది. హ్యాపీగా ఎంజాయ్ చేసి చుట్టాలు వచ్చినా అందరూ అందులోనే హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒక్కొక్క ఇంటికి 4-5 రూములు, దానిలో గెస్ట్ రూము, పిల్లలకో రూము, వీళ్ళకో రూము, వాళ్ళకో రూము. అంటే మనిషికి ఎక్కువ ఆలోచన పెరిగిపోయింది. ఎక్కువ అంటే ఆ ఉన్న దాంట్లో కంటే ఇంకా కొంచెం ఎక్కువ వస్తే బాగుంటుంది.
స్పేస్ పెంచుకున్నారు.
స్పేస్ అనేది ఇల్లే కాదు, మనుషుల మధ్య కూడా పెరిగిపోయింది.
మనుషుల మధ్య కూడా పెరిగిపోయింది.
అవునా కాదా?
అవును.
మనుషుల మధ్యలో కూడా పెరిగిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు పెద్దవాళ్ళు ఇంట్లో కూర్చొని, అబ్బా ఇల్లు మంచిది, చక్కగా అందరు కలిసి కూర్చోపెట్టి చక్కగా కలిపి ముద్దలు అన్నం పెట్టేస్తే ఆ ఆనందమే వేరేగా ఉండేది. ఇప్పుడు పెద్దవాళ్ళకి ఏమైపోయింది, నాకంటూ రూమ్ కావాలి, నాకు స్పేస్ కావాలి అంటూ వాళ్ళు కూడా తయారయ్యారు. సో ఇలాంటి ప్రెషర్ బిల్డప్ అవ్వట్లేదా జనాలపైన? అవుతుందా లేదా? So and something or the other ఇంటర్నల్గా ఈ ఫ్యాక్టర్స్ కూడా తనను అప్పు చేయడానికి, ఎస్ ఒరే నాకు ఇది కావాల్సిందే, వాళ్ళకున్నే మనకు లేవు, లేకపోతే ఇతను కూడా వేరే వాళ్ళని చూసి నాకెందుకు వాళ్ళకున్న ఆపర్చునిటీస్ నాకు ఎందుకు రావట్లేదు, ఓకే నేను అప్పు చేసి మంచి లోన్ తీసుకొని ఏదో తీసుకొని నేను కూడా ఒక కంపెనీ లాంటి ఎస్టాబ్లిష్ చేస్తే నేను కూడా సొంతంగా ఎదగలుగుతానని ఒక ఆలోచనతో కూడా చేస్తున్నారు జనాలు. అంటే ఉన్నదానికంటే సంతృప్తి పడకుండా, అది కాకుండా some people don't have knowledge అండి. అంటే అప్పు తీసుకున్న దగ్గర ఫ్రెండ్ దగ్గర తీసుకున్నప్పుడు, ఒరే ఫ్రెండ్ అంటే నీకు అప్పు ఇప్పిస్తాను రా, నీకు ఇంత దాని మీద ఇంత నువ్వు కట్టుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో ఇంట్రెస్ట్ కట్టుకోవాలని చెప్తాడు. చెప్పింది ఒకటి, అక్కడ రాసుకుంది ఒకటి అయిపోతుంది. ఇన్ఫర్మేషన్ గ్యాప్ అయిందా, నాలెడ్జ్ లేదు. చెప్పమంటే రాసేస్తాడు, డబ్బులు తీసుకుంటాడు, బట్ అక్కడ వడ్డీల మీద వడ్డీలు వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి. ఇతను అనుకున్న వడ్డీ వేరే, అక్కడ రాసుకున్న వడ్డీలు వేరే అయిపోయినాయి. ఇక్కడ కూడా ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మెయిన్లీ ఇంకోటి ఏంటంటే, ఈ చేసేటప్పుడు నాకు తెలీదు, అంటే లోన్ తీసుకున్నప్పుడు లేకపోతే ఎవరి దగ్గర అప్పు తీసుకున్నప్పుడు దీనికి what will be the result కూడా వాళ్ళకి తెలియదు పాపం. అలా కూడా జరుగుతుంది, నాలెడ్జ్ తక్కువ ఉంటుంది. లేకపోతే ఈ లోన్ ఏదైతే తీసుకుంటున్నా దీనికి ఎంత కట్టాలో వాళ్ళకి తెలీదు, ఎందుకు తీసుకుంటున్నారో కూడా తెలీదు. ఒక్కొక్కసారి వీళ్ళు తెలియకుండా కూడా వేరే వాళ్ళు వీళ్ళ ద్వారా కూడా ఇప్పించిన వాళ్ళు కూడా ఉంటారు. సో మనకు లాస్ట్లో కేసు ఏమో వచ్చింది, తను చనిపోయాడు, తన ఫ్యామిలీని చనిపోయారు అని అంటాం. బట్ ఇలాంటి కేసెస్ కూడా జరుగుతున్నాయి ఇప్పుడు ఈ మధ్యకాలంలో. తన పేరు బినామీగా తన పేరు ఇచ్చేసేసి వాళ్ళు తీసేసుకుంటారు లోన్స్ అంతా, తను తెలీదు, ఏం లేదురా నువ్వు ఇక్కడ నిషాని పెట్టేసి సంథింగ్ సంథింగ్ అంటారు, పాపం వీడి పేరు చెప్పి వాళ్ళు తీసేసుకుంటారు. ఇప్పుడు ఎవరికండి లాస్ ఇక్కడ? అంటే ఇతను తెలియకుండా ఇతను పోతున్నాడు, ఫ్యామిలీ పోతుంది. సో it is happening, అంటే అన్ని ప్రకారంగా జరుగుతున్నాయి ఇక్కడ. కాబట్టి ఒక వ్యక్తి తన జీవితంలో సక్సెస్ అవ్వాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వాడు ఏం పని చేస్తున్నాడో తెలిసి తగ్గట్టుగా చేసినాడు ఇలాంటివి రావు. And I request family also, me pressure అంటే మనం ఒక్కళ్ళని చూసుకొని మనం ఎందుకు సంబరపడిపోవాలి? అరే నీకున్న దాన్ని ఎలా ఎదిగితే బాగుంటుంది, దీన్ని ఎలా పెంచుకోవాలని ఆలోచించాలి. ఎంత నువ్వు అప్పు చేసావంటే ఎప్పుడొకప్పుడు అప్పు కట్టాల్సిందే కదా. నువ్వు అప్పు కట్టే అంత అప్పు తీసుకున్నాడు, నువ్వు ఆ పని చేయాలి. అంటే రేపన్నాడు నా దగ్గర వెనకాల అంత ప్రాపర్టీ ఉంది, నాకు రేపు నేను 2 లక్షలు అప్పు తీసుకుంటున్నా, బట్ నా వెనకాల ప్రాపర్టీ ఉంది, రేపు అమ్మినా కూడా నేను ఆ అప్పు తీర్చగలుగుతాను అన్నప్పుడు అప్పు తీసుకోండి. ఎందుకంటే మన ప్రాపర్టీ పక్కన పెట్టి దీని ఇంట్రెస్ట్ అని మనం కట్టుకోవచ్చు. కానీ నీ వెనకాల చూస్తే ఏమీ లేదు, నువ్వు అప్పు తీసుకున్నంత కాలం నీ మీద బర్డెన్ పెరిగినట్టే కదా. నువ్వు ఇంట్రెస్ట్ కట్టాలి, మొత్తం కట్టాలి. దీనివల్ల ఎవరు ప్రెషర్ అవుతుంది? నీకు, నీ ఫ్యామిలీకి. దీనికి సొల్యూషన్ ఏంటంటే చనిపోవటాలు.
నువ్వు చనిపోయి ఎవరిని ఉద్ధరిస్తావో నాకు అర్థం కాదు. ఇంతకాలం అది బతికినంతకాలం టెన్షన్లోనే బతికావు, తీసుకున్న అప్పు అంతా నీకు టెన్షన్లోనే బతికావు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు తీసుకున్నవాడు అసలు తీసుకునేటప్పుడు దాని గురించి అవగాహన ఉండాలి. తీసుకోవట్లేదు, వాళ్ళకి ప్రాపర్గా ఎందుకు తీసుకుంటున్నారో తెలియదు, దేనికి తీసుకుంటున్నారో తెలీదు. ఎక్స్టర్నల్ ఫోర్సెస్, ఎక్స్టర్నల్ పీపుల్ బాగా హ్యాపీగా ఉన్నారు, ఓకే వీళ్ళందరి డబ్బు ఎందుకుందంటే వీళ్ళు ఇవన్నీ కొనుక్కుంటే హ్యాపీగా ఉంటున్నారు కాబట్టి నేను కూడా ఇవన్నీ నా దగ్గర ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను అన్న ఫీలింగ్లో బతుకుతున్నారు జనాలు. అవునా కదా? మీరు కూడా ఆలోచించండి. కానీ ఒక పని చేసేటప్పుడు నిజంగా ఇది నేను చేస్తే నిజంగా నాకు హ్యాపీనెస్ వస్తుందా అన్న ఒక ఫీలింగ్ ఆలోచిస్తే తెలుస్తుంది. తీసుకున్నాక అర్థమవుతుంది వాళ్ళకి ఎంత ప్రెషర్ ఫీల్ అవుతున్నారో. యా, కొంతమంది మాత్రం కెపాసిటీ ఉంటుంది, లోన్స్ తీసుకుంటారు. కానీ ఆ మధ్యలో వాళ్ళకి సమ్ అన్రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఎక్కడో ఎవరికి వేరే వాళ్ళకి సహాయం చేయాల్సి వస్తుంది. సో వాళ్ళు కూడా వాళ్ళకి సహాయం చేయటాలు, ఈ multiple challenges, multiple decision makings, multiple dependent, వేరే వాళ్ళు వచ్చి వేరే రకంగా ఇతని దగ్గర డబ్బులు తీసుకోవటం, ఏదో ఒక ప్రెషర్ అయితే మా మీద బిల్డప్ అయిపోతుంది. కాబట్టి ఈ ప్రాపర్గా ఛానల్డ్గా వాళ్ళు వెళ్ళలేకపోవడంతో టెన్షన్ బేర్ చేసుకోలేక ఎక్కడ అప్పులు మళ్ళీ చేసిన అప్పు ఇంకో అప్పు తీసుకుంటారు, ఈ అప్పు తీర్చాలంటే ఇంకో అప్పు తీసుకుంటారు. అలా మల్టిపుల్ అప్పులు తీసుకోవడం వల్ల కూడా వాళ్ళ మీద ప్రెషర్ బిల్డప్ అయిపోతుంది. సో క్లారిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చాలా వరకు వాళ్ళకి లేకపోవడం వల్లనే ఇది జరుగుతుంది. అండ్ ఇది వాళ్ళు తెలుసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళ అప్పు తగ్గట్టుగా కట్టేటట్టు ఉంటేనే అప్పు తీసుకోవాలి. అది నాకు మెయిన్ ఇంపార్టెంట్. అది జరిగినప్పుడు ఇలాంటివి జరగవు, అంతే కదా. నా దగ్గర 15,000 20,000 నేను కట్టగలను, ఒక ఏడాది అయ్యాకో లేదా 2 నెలలు అయ్యాకో నేను ఈ స్పాన్లో నేను ఇంత డబ్బు కట్టగలుగుతాను, నా దగ్గర రిసోర్సెస్ ఉన్నాయి అన్నప్పుడు ఈ డబ్బులు అక్కడ తీయటం ఎందుకు, నేను అప్పు తీసుకొని ఫస్ట్ పని అయిపోయాక తర్వాత నాకు ఎలాగో డబ్బులు వస్తాయి కదా, అప్పుడు అప్పు తీర్చేయగలుగుతాను అన్న ఒక ఫీలింగ్, ఒక నాలెడ్జ్ ఉందనుకోండి, అప్పుడు అప్పులు తీసుకోవచ్చు.
తీర్చేస్తామనే నమ్మకం ఉంటేనే అప్పు చేయాలి.
నమ్మకం ఉంటేనే అంతే అప్పు చేయాలి. అప్పుడు నీకు టెన్షన్ కూడా ఉండదు కదా, మెంటల్ టార్చర్ అనుభవించక్కర్లేదు కదా. అది తీసుకున్నప్పటి నుంచి మెంటల్ టార్చరే, ఇంట్లో ఆయనకి టెన్షనే, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి టార్చరే. సో ప్రాపర్గా ఇది జరిగినాడు ఇలాంటి టార్చర్స్ ఉండవు. కానీ చాలా వరకు ఏం చేస్తున్నారంటే అవగాహన లేకుండా ఒక ప్రోవర్బ్ ఉంది కదా మ్యామ్, అంటారు కదా,
నత్తని చూసి కుక్క వాతలు పెట్టుకుంది అని.
కరెక్ట్. సో ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. సో చాలా వరకు పీపుల్ వేరే వాళ్ళని చూసి వాళ్ళని కాల్చుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళు. అంటే వాళ్ళకున్న ఎంజాయ్మెంట్ నాకు ఎందుకు లేదు, వాళ్ళ కారు ఉంది నా కారు ఎందుకు లేదు, ఇలాంటి దాంట్లో కూడా చాలా చాలా అప్పులు జరుగుతున్నాయి.
సాటిస్ఫాక్షన్ లేకుండా బ్రతుకుతున్నారు మాధవి గారు. ఉన్నంతలో సంతృప్తి పడితే ఏ బాధ ఉండదు అసలు. ఉన్న హస్బెండ్‌తో హ్యాపీనెస్ ఉండదు. బయటికెళ్తారు. అది ఇల్లీగల్. మళ్ళీ ఉన్న ఇంట్లో వసతులు సరిపోవు. దానికి బయటికెళ్ళి అప్పులు తేవడం, మళ్ళీ చచ్చిపోవడం. చావు, చావు, చావు ఇదే తిరుగుతుంది మొత్తం. ఏ టీవీ ఛానెల్ ఓపెన్ చేసినా వాళ్ళు వీళ్ళని చంపేశారు, వీళ్ళు వాళ్ళని చంపేశారు. ఇప్పుడు ఈ అప్పుల గోల మళ్ళీ.
అంతే కదా మ్యామ్, ప్రకృతికి విరుద్ధంగా నువ్వు ఏ పని చేసినా ప్రకృతి కంపల్సరీ నీతో రిజల్ట్ తీసుకుంటుంది, అవునా కదా?
అంతే.
నీకు ఇచ్చిన నాలెడ్జ్, నీకు ఇచ్చిన హోదా, నీకు ఇచ్చిన డబ్బు, నీకు వచ్చిన రిలేషన్షిప్స్ని వదులుకొని నువ్వు ఎప్పుడైతే బయట ఆశపడతావో ఇది జరుగునే జరుగుతుంది.
అంతే.
ఎందుకంటే అది నీది కాంది, నీకు ఎప్పుడు నీకు రాదు.
నీకేదైతే రావాలో గ్యారంటీ నీకు వస్తుంది, ఎందుకంటే అది నువ్వు రాసుకుని వచ్చావు కాబట్టి. కానీ కానిది మాత్రం ఎప్పుడు రాదు. తీసుకున్నావంటే నీ లైఫ్ ఇలాగే ఎండ్ అవుతుంది.
సైలెంట్గా కూర్చుంటే ఏది జరగాలో అదే అవుతుందండి. అలా అని వర్క్ విషయంలో కాదు, నార్మల్‌గా ఏదైనా థింగ్స్ విషయంలో అంటున్నాను నేను.
అంతే. ఏది అని కానీ అనేది ఎదగాలి, మనిషి బాగా ఎదగాలి అంటే నేను ఆ పని చేయాలంటే నాలో ఎలాంటి స్కిల్స్ పెంచుకుంటే నేను ఎదగలుగుతానన్న ఆలోచన రావాలి.
హ్మ్.
అంతే తప్ప నువ్వు డబ్బు తీసుకొని దాని తగ్గట్టుగా నువ్వు ఎదగలేదనుకోండి, అప్పు చేసావు, నువ్వు ఎదగకుండా ఆ డబ్బును అలాగే ఖర్చు పెడితే ఏమవుతుంది? అప్పులే పెరుగుతాయి. నువ్వు దాని తగ్గట్టుగా వర్క్ కూడా చేయాలి. అంటే నువ్వు ఒక అప్పు తీసుకున్నప్పుడు దాని ప్లానింగ్ ఉండాలి, ఎందుకు తీసుకుంటున్నావో తెలుసుకోవాలి. నీకు ఆ ప్లానింగ్ లేనినాడు ఏమవుతుందంటే ఇలాంటి ప్రాబ్లమ్సే వస్తాయి. అరే నేను ఇది తీసుకున్నాను కానీ నాకు ఇది జరగలేదు, ఎందుకు జరగలేదు, ఎందుకో కారణాలు ఉంటాయి. నువ్వు దాని మీద పని చేయలేదు, వర్క్ చేయలేదు, అంతే జరగలేదు. కానీ దాని మీద మనం ఫోకస్ చేయం. ఎప్పుడైతే అలా చేసినాడు మనకి ఇది లోన్ సిస్టమ్ ఈజీ అవుతుంది. ఎందుకంటే ఎంతమంది లోన్స్ అవుతాయి. కానీ చాలామందికి అవగాహన లేక తీసుకున్నది అప్పు ఎందుకు తీసుకున్నామో తెలియక ఆశపడి, అదే వాళ్ళకేదో ఉందని వీళ్ళు కూడా ఏదో కొనేద్దామని ఆశపడి, తర్వాత ఎందుకు తీసుకుంటున్నావు ప్రాపర్ నాలెడ్జ్ తెలుసుకోకుండా, దానికి ఎంత కట్టాలో తెలుసుకోకుండా ప్రాబ్లంలో ఇరుక్కొని ఆ ప్రాబ్లం వాళ్ళకి ఎలా బయటికి రావాలో తెలియలేక, ఎవరిని అడగాలో తెలియక ఇలాంటి పనులు తెలుసుకొని పాపం వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. సో మనం ఇలాంటి తగ్గించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే తీసుకుంటున్నారో ఫస్ట్ ఎందుకు తీసుకుంటున్నారో తెలుసుకోండి, అది మీకు అవసరమా లేదో తెలుసుకోండి, దాని తగ్గట్టుగా మీ దగ్గర అలాంటి ఆదాయాలు ఉన్నాయా లేవా, మీరు దాన్ని మళ్ళీ మీరు అన్నారు కదా ఇందాక నమ్మకం, నేను అప్పు తీర్చగలే నమ్మకం నీలో ఉంటే అప్పు చేయి. కానీ చాలా వరకు నేను అప్పు చేయడానికి తగ్గించుకోవడం బెటరు. ఎందుకంటే గో ఫర్ ఇన్ ప్రాపర్ ఛానల్కి వెళ్ళి అప్పు తీసుకోండి బ్యాంక్స్ ద్వారా. అలాగా ఇలాంటి మాత్రం ఆలోచించుకోవాలి.
Thank you Madhavi గారు.
Thank you so much ma'am.